తెలంగాణ రాష్ట్ర రైతు మిత్రులకు నమస్కారం అండి. Welcome back to B V G updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో రేపు వచ్చేసి మనకి రైతు భరోసా నిధులు అంటే యాసంగి పెట్టుబడుల సాయం కింద రైతు భరోసా నిధులు ఎకరాని చొప్పున ఆరు వేల రూపాయలు మనకి మరలనైతే పంపిణీ చేసేందుకు మన రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్స్ అనేది జీవో అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎవరైతే రైతన్నలు ఇటువంటి అర్హతలు కలిగి ఉండి ఇక ఇటువంటి అప్డేట్స్ అనేది చేయించుకొని ఉన్నటువంటి అనేక రకమైన రైతన్నల ఖాతాలలో ఎట్టకేలకు రేపు రైతు భరోసా నిధులను అయితే పంపిణీ చేయడానికి మన రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక మన తెలంగాణలో వచ్చేసి జరగబోతున్నటువంటి స్థానిక సంస్థల సర్పంచ్ ఎన్నికల సందర్భంగా ఇటు దసరా పండుగ కానుకగా ఒక నెల ముందు నుంచే యాసంగి పెట్టుబడుల సాయం కింద ఆరు వేల రూపాయల నిధులను అయితే పంపిణీ చేయబోతుంది. ఇక ఆ డేట్ నుంచి ఆ తారీఖు నుంచి మాత్రమే ముందుగా ఇటువంటి జిల్లాలలో మాత్రమే రైతన్నల ఖాతాలలో ఈ రైతు భరోసా నిధులను అయితే పంపిణీ చేయబోతున్నారంట. ఇక మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి రైతు భరోసాలో రైతు భరోసా నిధులు ఆరు వేల రూపాయలు జమ చేస్తే కేంద్ర ప్రభుత్వం నుంచి పిఎం కిసాన్ నిధి సమా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం కింద రెండు వేల రూపాయలని కూడా మన కేంద్ర ప్రభుత్వం అయితే పంపిణీ చేయడానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఇటు పంపిణీ అయిపోతున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం, ఇక పంపిణీ అయిపోతున్నటువంటి కేంద్ర ప్రభుత్వం మొత్తం ఎనిమిది వేల రూపాయలు మీ బ్యాంక్ ఖాతాలలో ఎకరం చొప్పున ఈ డబ్బులు జమ కావాలంటే ఏం చేయాలి, ఎటువంటి అప్డేట్స్ అనేది చేసుకోవాలి, మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పెట్టినటువంటి కీలకమైన లేటెస్ట్ కొత్త రూల్స్ ప్రకారం మీరు ఎటువంటి రూల్స్ అనేది పాటిస్తే మీ రైతన్నల ఖాతాలలో ఈ యాసంగి పెట్టుబడుల సాయం కింద పంపిణీ చేస్తున్నటువంటి ఆరు వేల రూపాయలు మీ బ్యాంక్ ఖాతాలలో జమ అవుతాయో ఈ వీడియోలను అయితే తెలుసుకుందాము సమాచారం. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ వరకు అయితే వీడియోని చూడండి. ఇక ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైనంత మందికి వీడియోని షేర్ చేయండి. ఇక చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయడం లేదు, చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ఇలాంటి latest news అప్డేట్స్ ఇటు పెన్షన్ల కోసమైనా, రైతు భరోసా నిధుల కోసమైనా, పిఎం కిసాన్ నిధి సంబంధించిన అప్డేట్స్ కోసమైనా, అదేవిధంగా రాష్ట్రంలో అమలవుతున్నటువంటి కీలకమైన పథకాల కోసం సమాచారాన్ని తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, వీలైనంత మందికి వీడియోని అయితే షేర్ చేయండి. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకైతే వచ్చేసినట్లయితే మన తెలంగాణలో ఉన్నటువంటి దాదాపు యాభై నాలుగు నుంచి అరవై లక్షల మంది రైతన్నల ఖాతాలలో దాదాపు మళ్ళీ తొమ్మిది వేల ఐదు వందల కోట్ల రూపాయలని యాసంగి రైతు భరోసా డబ్బుల కింద జమ చేయడానికి మనకి డబ్బులను అయితే సిద్ధం చేయడం అయితే జరుగుతుందంట. ఇక మనకి దసరా పండుగ కానుకగా ఇటు యాసంగి రైతు భరోసా నిధులు ఎకరానికి చొప్పున ఆరు వేల రూపాయలు ఎకరం నుంచి ఎన్ని ఎకరాల వరకు పంట పండిస్తూ సాగు చేస్తున్నటువంటి ప్రతి ఒక్క రైతన్నల ఖాతాలలో ఈ డబ్బులను అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతుందంట. ఇక ఈ డబ్బులు మీ బ్యాంక్ ఖాతాలలో జమ కావాలంటే మీరు తప్పకుండా వచ్చేసి మీ బ్యాంక్ ఖాతాకి eKYC updates, N P C I link updates చేయించుకొని ఉండాలి. వానాకాల పెట్టుబడుల సాయం కింద డబ్బులు జమ చేసినప్పుడు మీరు ఏవైతే మిస్టేక్ చేశారో ఆ మిస్టేక్స్ తప్పకుండా మళ్ళీ ఈసారి చేసుకోకుండా ఉండాలని రాష్ట్ర ప్రభుత్వం సూచించింది. ఇక మన తెలంగాణలో వచ్చేసి ఈ రైతు భరోసా నిధులు రాష్ట్ర ప్రభుత్వం నుంచి పిఎం కిసాన్ నిధి కింద ఇరవై ఒకటో విడత కింద రెండు వేల రూపాయలు మన రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల నుంచి ఈ డబ్బులు మీకు తప్పకుండా జమ కావాలంటే ఈకేవైసీ ఎన్పిసిఐ లింకు తప్పనిసరిగా చేయించుకొని ఉన్నటువంటి రైతుల ఖాతాలలో మాత్రమే ఈ డబ్బులను అయితే పంపిణీ అవుతాయంట. ఇక ఈ రెండు కొత్త పథకాలు వచ్చేసి అంటే యాసంగి పెట్టుబడుల సాయం కింద రైతు భరోసా నిధులు ఆరు వేల రూపాయలు, పిఎం కిసాన్ నిధి సమ్మాన్ నిధి ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు వీరి బ్యాంక్ ఖాతాలలో జమ కావాలంటే తప్పకుండా మీరైతే ఈ అప్డేట్ చేయించుకొని రెడీగా ఉండండి. ఇక ఈ రెండు పథకాలు వచ్చేసి మన తెలంగాణలో అక్టోబర్ చివరి వారం నుంచి అమలు చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం చూస్తుందంట. ఇక ఈ రోజున్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.